హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో బ్రెయిన్ గురించి తెలుసుకుందాం. అసలు ఇన్నర్ చైల్డ్ అంటారు, సబ్ conscious మైండ్ అంటారు, conscious మైండ్ అంటారు. ఇవన్నిటితో చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఏది ఏంటి అన్నది తెలియదు కదా. అందరం మనం సైన్స్ చదువుకున్న వాళ్ళం కాదు కదా, అసలు ఏంటా అని అర్థం కాక సతమతమవుతుంటారు. ఇలాంటివన్నీ చెప్పడం వల్ల ప్రతి ఒక్కరూ సైన్స్ స్టూడెంట్ అయితే కాదు కదా, అందరికీ ఈజీగా అర్థమయ్యేట్టుగా నేను చెప్తాను. వెన్న ఎంత మెత్తగా ఉంటుంది, వెన్న నోట్లో పెడితే జారిపోయినంత ఈజీగా మీకు అర్థమయ్యేట్టుగా మన బ్రెయిన్ గురించి అయితే చెప్తాను. మీరేం చేయాలి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలి, అప్పుడే మీకు అద్భుతంగా అర్థమవుతుంది. అలాగే కమెంట్ పెట్టిన ప్రతి ఒక్కరిది కూడా నేను మెసేజ్ చదివాను, ప్రతి ఒక్కరికి సమాధానం కూడా చివరిలో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా అయితే ఏం చేయాలి, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఎవరిది కూడా నేను మిస్ అవ్వకుండా మెసేజ్ అనేది మీకు రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి సమస్యకు కూడా పరిహారం అనేది చెప్తాను. కాకపోతే ఒకరోజు అటు ఇటుగా అవుతుంది, ఎందుకంటే అందరిది ఒకటే రోజు చెప్పలేం కదా, టైం లిమిట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ టైం అయిపోయినప్పుడు ఇద్దరిది ఇద్దరిది అయితే చెప్తాను ప్రతి ఒక్కరిది. మీరు చివరి వరకు చూడండి, చివరిలో అయితే చెప్తాను. మన క్లాస్ అయిపోయిన తర్వాత మెసేజ్లకి కూడా పరిహారం అనేది చెప్తాను. మీరు తప్పకుండా చివరి వరకు చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. మన బ్రెయిన్ గురించి ఈజీగా అర్థమవుతుంది. మరి చూద్దామా మరి మనం
అసలు conscious అంటే ఏంటి, సబ్ conscious అంటే ఏంటి, ఇన్నర్ చైల్డ్ అంటే ఏంటి, ఇవన్నీ తెలియక తికమక పడుతూ ఉంటారు. చాలామంది భయపెట్టే క్లాసులు ఉంటాయి. ఇవన్నీ చెప్పడం వల్ల క్లాసు గురించి వివరంగా తెలిస్తేనే అవన్నీ మనకు చాలా ఈజీగా సింపుల్గా అనిపించేలాగా మనం చెప్పగలిగినప్పుడు అందరికీ అర్థమవుతాయి. నేను చెప్పేది మీకు అరటిపండు వలిసి నోట్లో పెట్టినంత సులువుగా చెప్తాను. అలాగే రుచికి అమ్మ చేతి ఆవకాయ అన్నమంత రుచిగా ఉంటుంది. మీరు ఇది విని మీ పైన మీరు ప్రయోగించినట్టయితే అది అమృతప్రాయంగా పరమన్నంలా తయారయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా రుచిగాను తీయదనంగాను చేస్తుంది. మీరు చివరి వరకు చూసి అర్థం చేసుకున్నప్పుడే ఈజీగా ఆచరణలో పెట్టగలుగుతారు. ఆచరణ అయితే ఎప్పుడైతే పెడతామో అద్భుత ఫలితాలు ఉంటాయి. ఎప్పుడైతే మనం విని వదిలేసామో మనకు ఆచరణ లేనప్పుడు ఏ పని కూడా జరగదు. ఆచరణలో పెట్టాలంటే మనకు కరెక్ట్ పాయింట్ అనేది అర్థం కావాలి. మీరు వేరే క్లాసులు ఎక్కడైనా విని చూడండి, మీకు conscious, subconscious, inner child ఇవన్నీ ఎంత కన్ఫ్యూజ్గా ఉంటాయంటే అర్థం కాని కన్ఫ్యూజ్లో పడిపోయి భయాలు ఏర్పడి ఇంకా మనకు ఇది రాదులే, ఇది తెలియదులే అన్న దగ్గరికి మీరు వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమీ కాలేదంటే మీరు మనీ కట్టి ఫీజులు కట్టి మీరు క్లాస్కి రండి అంటారు. నేను అలా కాకుండా మీకు అద్భుతంగా అరటిపండు వలిసినట్టుగా చెప్తున్నాను కాబట్టి మీరు ఉపయోగించుకోవాలని నేను జస్ట్ సేవాభావంతోనే చెప్తున్నాను అన్నది మీరు అర్థం చేసుకోండి. నేను ఇన్నర్ చైల్డ్ అంటే ఏమి లేదండి, చిన్న పిల్ల తత్వము అంటారు కదా, అలాంటిది మన కుడి సైడ్ బ్రెయిన్. మీరు ఈజీగా అర్థం చేసుకోండి, మన కుడి సైడ్ బ్రెయిన్ చిన్న పిల్లవాడి తత్వము. ఏదైతే మనం చెప్తామో చెడు చెప్తే చెడే తీసుకుంటుంది, మంచి చెప్తే మంచి తీసుకుంటుంది. చిన్న పిల్లలకు మనం వదిలేసి అది పట్టుకో నాన్న అంటే అది నిప్పో తెలియదు, నీరో తెలియదు, ఏదో తెలియదు. వాళ్ళు పట్టుకుంటే గుడ్డిగా వెళ్ళి పట్టుకుంటారు. అంటే మనల్ని నమ్ముతారు, వాళ్ళు ఎంత అమాయకంగా ఉంటారు. అది పట్టుకోవాలా పట్టుకోవద్దా అని సెన్స్ అనేది తెలియదు చిన్నపిల్లలకి. అలాగే మన కుడివైపు ఉన్న బ్రెయిన్ కూడా సెన్స్ అనేది తెలియదు, ఇది మంచా చెడా అనేది తెలియదు. ఎడమవైపు మనము ఏవైతే నెగిటివ్ భావాలు ఆలోచిస్తామో, నెగిటివ్ మాటలు మాట్లాడతామో అవి మంచి చేస్తాయా చెడు చేస్తాయా అన్న అనుభవం కానీ దానికి జ్ఞానం కానీ లేదు. కాబట్టి అది మనం ఏదంటామో అది కుడివైపుకు తీసుకుని అదే మనకి ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అందుకే అది ఇన్నర్ చైల్డ్ అంటారు. ఇన్నర్ చైల్డ్ అంటే పిల్లవాడి తత్వం అనేది. నువ్వు మంచిదే నేర్పించి అది ఇవ్వమని చెప్తే అది ఎంత పెద్దదైనా నీకు అది తెచ్చి పెడుతుంది. నువ్వు అలాంటి కోరికను దానికి చెప్పినప్పుడు అది నిజంగానే అది చిన్నది పెద్దది దానికి ఏమి తెలియదు, ఇది నేను తీసుకురాలేకపోతాను, ఇది ఇంత పెద్దది అని కూడా తెలియదు, దానికి చాలా చిన్నదనమాట. మనకు పెద్దది అనిపించిన వస్తువు కూడా దానికి చిన్నది కాబట్టి దానికి అసలు ఏమీ తెలియదు, అమాయకత్వం. మనము ఏది అడిగితే అదే ఇస్తుంది. అందుకే దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటారు. ఇప్పుడు సబ్ conscious conscious గురించి చెప్పుకుందాము. ఎడమ వైపు ఉన్న బ్రెయిన్ని conscious అంటారు, కుడివైపు ఉన్నదాన్ని సబ్ conscious అంటారు. సబ్ conscious అంటే ఇన్నర్ చైల్డ్ అని అర్థం. మనము ఏదిస్తే అదే చెప్తుంది. మీరు ఎడమవైపు నెగిటివ్ భావాలుంటే అది కుడివైపు తీసుకుని అదే మనకు ఫ్యూచర్లో మనకు అందజేస్తుంది. కాబట్టి మనం ఏం చెయ్యాలి? ఎడమవైపు బ్రెయిన్కి మనం ఎప్పుడు పాజిటివ్ నేర్పించాలి, పాజిటివ్ మాటలే చెప్పాలి. ఎడమ వైపు ఉన్నది మనకు కాన్షియస్గా ఉంటుంది, మనకు తెలుసు, జ్ఞానంతో ఉన్నాము మనము, ఇది మంచి ఇది చెడు అన్నీ తెలుసు. కానీ కుడివైపు బ్రెయిన్కి తెలియదు. ఎడమవైపుది ఏది అందిస్తుందో అదే తీసుకుంటుంది. ఇప్పుడు మనం చిన్న పిల్లోడికి ఏది ఇస్తే అది నిప్పో తెలీదు, తప్పో తెలియదు, మనం ఇచ్చిందే తింటాడు. ఒకవేళ నువ్వు బిస్కెట్ కాకుండా ఒక చిన్న వేరే ముక్కనిచ్చావనుకో, అది కూడా తినేదే అనుకుంటారు తెలియనప్పుడు. అలాంటి తత్వమే మనకు బ్రెయిన్లో కుడి సైడ్ ఉన్న బ్రెయిన్ని ఇన్నర్ చైల్డ్ అంటారు. మీకు అర్థం కావడానికి చెప్తున్నానండి, చిన్న బాబుని తీసుకుని అలా అను అనుకోకండి. చిన్నపిల్లలకి నిజంగానే తెలియదు కదా, మనం బిస్కెట్ ఇస్తే ఆకతాయితనంగా వేరే అట్టముక్కిచ్చినా వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు, అదే బిస్కెట్ అనుకుంటారు. కాబట్టి నేను మీకు అర్థం కావడానికి ఈజీగా అనడానికే ఇది చెప్తున్నాను. మన కుడివైపు బ్రెయిన్ అనేది ఏదిస్తే అదే తీసుకుంటుంది. దానికి లోక జ్ఞానము, ఇది అవ్వదు, ఇది అవుతుంది, ఇది పెద్దది, వీళ్ళు అడిగిన కోరిక ఇంత పెద్దది, నేను ఎలా తెచ్చి ఇవ్వను, ఏమీ తెలియదు. నువ్వు అడిగావు, అది తెచ్చి నీ ముందు పెడుతుంది. కానీ ఎడమ సైడ్ దానికి అన్నీ తెలుసు. మనం తెలిసి భయాలతో ఇది నా వల్ల కాదు, ఇది ఎక్కడికెళ్ళి తెచ్చిస్తుంది అని నువ్వు నీ ఎడమ వైపుకు చెప్పావనుకో, అది కుడివైపు తీసుకుని అవును నేను ఎక్కడికెళ్ళి తెచ్చిస్తాను, నేను తెచ్చివ్వలేను, అదే నేర్చుకుంటుంది. కాబట్టి మీ ఎడమవైపు బ్రెయిన్కి ఏం నేర్పించాలి? నేను ఎప్పుడు పాజిటివ్గా ఉంటాను కాబట్టి పాజిటివ్ మాటల్నే పలుకుతాను, నాకేదైనా సాధ్యమే, నాకేదైనా వస్తుంది, నేను ఏదైనా చేయగలను అన్న భావనలనే మనం మంచినే మనం కుడివైపుకు నేర్పించాలి. ఎడమవైపు నువ్వేది ఆలోచిస్తావో కుడివైపు అదే తీసుకుంటుంది. అప్పుడు ఆ కుడివైపు తీసుకున్నదే మన ముందు ఉంటుంది. ఇప్పుడు మీరు ఇల్లు కోరుకున్నా, మీరు కారు కోరుకున్నా, మీ భవిష్యత్తు బంగారమయం కావాలన్నా, ఏది చెయ్యాలన్నా మీ ఎడమవైపు బ్రెయిన్ ఏది కుడివైపుకు అందిస్తుందో కుడివైపే మీకు తెచ్చిపెట్టే బ్రెయిన్ కుడివైపుది. కానీ దానికి ఏమీ తెలియదు. నువ్వు తప్పు అడిగితే అది తప్పే తెచ్చిపెడుతుంది, నువ్వు మంచి అడిగితే మంచే తెచ్చిపెడుతుంది. దానికి మంచి చెడులు తెలియదు. ఎడమవైపు ఉన్నదానికి మంచి చెడులు తెలుసు. తెలిసి మనమేం చేస్తాము? తెలిసి కూడా ఇది అవ్వదేమో అన్న భయాలతో మనం ఎప్పుడు నెగిటివ్ థింగ్స్కి, ఆలోచనలకి అలవాటు పడిపోయాము. చిన్నప్పటి నుండి, ఒక్కరోజు రెండు రోజుల నుండి కాదు, ఎప్పటి నుండో ఏళ్ల నుంచి మనము చెడు వింటూ, పెద్దవాళ్ళు చెప్పినవి మాట్లాడుతూ, మనం అదే స్వీకరిస్తూ ఇలా ఉంటూ ఉంటూ వచ్చాం. కాబట్టి భయాలనేది ఎడమవైపుకు ఉండడం వల్ల మనం ఎప్పుడూ గబాల్న మనకు తెలియకుండానే నెగిటివ్ థింగ్స్ని మాట్లాడతాము. ఏదైతే తెలిసి తెలియక మాట్లాడుతుంటామో అదే కుడివైపుది ఇది నిజమే అని అది తీసుకుని మనకు అదే తెచ్చిపెట్టడానికి ప్రయత్నిస్తుంది.
ఇక నుంచి మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నా ఎడమవైపు బ్రెయిన్కి నేను అన్నీ మంచినే అందిస్తాను. అప్పుడు ఆ ఎడమవైపుది కుడివైపుకు చేరుకున్నప్పుడు అద్భుతాలు మన ముందు వస్తాయి. కాబట్టి మనం ఎడమవైపుకు ఎప్పుడు కూడా నెగిటివ్ ఉంచొద్దు. అంటే మనం పాజిటివ్ మార్గంలో వెళ్ళాలి అంటే ప్రతిదీ పాజిటివ్గానే ఉంటూ ఉండాలి. ఇప్పటి నుండో నెగిటివ్తో పేరుకుపోయిన మన ఎడమవైపు ఉన్న బ్రెయిన్ని మనం పాజిటివ్కి తీసుకురావాలంటే ఎప్పుడు గ్రాటిట్యూడ్తోనే అది పాజిటివ్గా మారుతుంది. అందుకే మనకి ప్రతిదానికి మనం ఏం చెప్పాలి, కృతజ్ఞతా భావం ఉండాలి. గ్రాటిట్యూడ్ భావన ఉన్నప్పుడు మనకు సున్నిత మనస్తత్వం మనకి ఏర్పడుతుంది. మన బ్రెయిన్ అనేది ఎడమవైపు చాలా మంచిగా ఏర్పడడం వల్ల, నెగిటివ్ భావాలన్నీ తొలగిపోవడం వల్ల అప్పుడు కుడివైపుకు అది ఏం చేరుస్తుంది, మనం ఏదైనా కావాలి అనుకుంటే మనం ఎడమవైపు అనుకుంటే అది కుడివైపు ఇది కావాలి, ఇల్లు కావాలి, ఇది చాలా పెద్దది అని దానికి తెలియదు. నువ్వెంత పెద్దది అడిగినా అది నీ ముందుకు తెచ్చిపెట్టడానికి విశ్వ ప్రయత్నం చేసి విశ్వంతో పోట్లాడి నీ ముందుకు తెచ్చిపెడుతుంది. కాబట్టి మనం అందించాల్సింది ఉట్టి పాజిటివ్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ పాజిటివ్ మనం అందించినప్పుడు మనకు కృతజ్ఞతాభావము, గ్రాటిట్యూడు ఇవన్నీ మనకి రావాలి అంటే ఎప్పటి నుంచో మన మైండ్లో పేరుకుపోయిన నెగిటివ్ని తీయాలి. ఎప్పుడైతే నెగిటివ్ని క్లియర్ చేస్తావో నీకు కుడివైపు పాజిటివ్ మొత్తం మారుతుంది. ఎందుకంటే మనం ఎడమవైపు నుంచి కుడివైపుకి ఏది ట్రాన్స్ఫర్ చేసామో అదే ఉండిపోయింది, అదే మన ముందుకు వస్తుంది అన్నది తెలుసుకోవాలి. ఇక నుంచి మీరు ఏం చేస్తారంటే conscious, subconscious, inner child ఈ మాటలు విని భయపడి ఇది ఏదో పెద్ద పెద్దవి, నాకు జరగనివి, ఇవి అసలు అంటే ఏంటి అన్నది మీరు భయాలని తొలగించండి. జస్ట్ సబ్ conscious అంటే కుడివైపు ఉంటుంది, conscious అంటే ఎడమవైపు ఉంటుంది. సబ్ కాన్షియస్కి అసలు ఏదీ తెలియదు, అది ఇన్నర్ చైల్డ్. ఇన్నర్ చైల్డ్ అంటే చిన్న పిల్లవాడి తత్వము. చిన్న పిల్లోడికి ఏం తెలుసండి, అక్కడి నుండి అది తీసుకొచ్చి ఇవ్వు నాన్న అంటే వాడు తెచ్చి ఇస్తాడు. తన మన భేదం తెలీదు, ఇది మంచా చెడా ఏది తెలీదు. కాబట్టి మనం ఏది తీసుకురమ్మంటే అది తెస్తాడు. అలాంటి తత్వమే మన కుడివైపు ఉన్న బ్రెయిన్. కాబట్టి మీరు ఎడమవైపుకి మంచి ట్రైనింగ్ ఇస్తే ఆ ఎడమవైపు బ్రెయిన్ కుడివైపుకు అందజేస్తుంది. కుడివైపు బ్రెయిన్ ఏం చేస్తుంది, మనం నిద్రపోయినా మన కలల్ని సాకారం చేసే ప్ర పనిలోనే కుడివైపు బ్రెయిన్ ఉంటుంది. ఎందుకంటే మనకు నిద్రిస్తాము కానీ మన అవయవాలు ఏవి నిద్రించవు, అవి ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాయి. శరీరానికి మాత్రమే మనకు శ్రమ కలుగుతుంది, మనకు రెస్ట్ రిలాక్స్ అనేది. మన గుండె కొట్టుకోవడం ఆగిపోతుందా? లేదు కదా. మనం ఊపిరి తీసుకోవడం ఆగిపోతుందా?
ప్రతిదీ నైట్ అంతా పనిచేస్తుంది. మనం తెల్లవారిన తర్వాత ఏది చెయ్యాలో దానికి ప్రిపేర్ అనేది చేస్తుంది. అలాగే మన బ్రెయిన్లో మనం ఏదైతే అడిగామో దాన్ని సాకారం చేసి మన ముందు నిలబెట్టడానికి మన కుడివైపు బ్రెయిన్ ఎంతో ప్రయత్నిస్తుంది. కాబట్టి దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటారు. ఈ చిన్నదా విషయాన్ని మనం ఈజీగా అర్థం చేసుకుంటే మనం ఎడమవైపు ఉన్న బ్రెయిన్కి ఎప్పుడు పాజిటివ్ని అందిస్తాము, అది కుడివైపుకి ట్రాన్స్ఫర్ చేస్తుంది అన్నది విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్ విషయం. మనము ఏది అందిస్తే అది అది తీసుకొని మనకి కావాలన్నది మన ముందు పెడుతుంది అన్నది మీరు గుర్తుపెట్టుకున్నప్పుడు మీరెప్పుడూ నెగిటివ్ భావాలు ఎడమ వైపుకు అందించొద్దు. బాగా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎడమ వైపుకి మనం ఏది అందిస్తామో అది కుడివైపుకి ట్రాన్స్ఫర్ చేస్తుంది, కుడివైపు బ్రెయిన్ మన ముందు తెచ్చిపెడుతుంది. ఇప్పుడు మంచి తెచ్చిపెట్టాలా చెడు తెచ్చిపెట్టాలా అన్నది మీ మీదనే ఆధారపడి ఉంది.
చూశారు కదా క్లాసు, మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరో నలుగురికి ఈజీగా చేరుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి కదా. అందుకని మీరు తప్పకుండా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇప్పుడు కమెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, సోమశేఖర్ రెడ్డి అని ఆవిడ పెట్టారు కదా వాళ్ళ బాబు కోసం. నేను నిన్న ఒకటో తారీఖు నుండి మెడిటేషన్ అయితే చేస్తున్నాను. ఇరవై ఒక్క రోజు చేస్తాను మీ అబ్బాయి గురించి. మీ అబ్బాయిలో ఎలాంటి మార్పు వచ్చిందో మీరు పది రోజుల తర్వాత మెసేజ్ అనేది పెట్టండి, సరేనా అండి? తప్పకుండా మీరు కూడా ఎప్పుడు నెగిటివ్ భావాలతో ఉండకండి. మీ అబ్బాయిని ఇంకా వీడు మారడు అలాంటి మాటలు మీరు అనకండి. ఎప్పుడు పాజిటివ్గా అద్భుతంగా నా కొడుకు మారుతున్నాడు అన్న భావనతో మీరు ఉండండి. నేను ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నాను నాలుగున్నరకి ఉదయము. సోమశేఖర్ రెడ్డి ఇరవై ఐదు సంవత్సరాలు అని చెప్పారు కదా, మీరు కూడా మంచి భావాలతో మీ అబ్బాయి గురించి ఆలోచించండి. ఇక ముందుది జరిగిపోయిన గతం గురించి అస్సలు ఆలోచించకండి, గతాన్ని వదిలేసేయండి. అలాగే మణికంఠ అని చెప్పారు కదా, ఆ మణికంఠ అబ్బాయికి కూడా మంచి ర్యాంక్ అనేది వస్తుంది తప్పకుండా. అలాగే మిర్రర్ టెక్నిక్ ని ఉపయోగించండి. కొందరు ప్రేమ గురించి అడిగారు, ప్రేమించిన వ్యక్తి రావాలని. కొంతమంది డబ్బు గురించి చెప్పారు, కొంతమంది డబ్బు మోసపోయామని, ఇంకొంతమంది కోర్టు సమస్య గురించి చెప్పారు. అద్భుతమైన క్లాస్ చెప్తాను, ఎందుకంటే పూర్తిగా వివరంగా చెప్పినప్పుడే మీకు అద్భుత ఫలితాలు ఉంటాయి. ఏదో రెండు నిమిషాలు చెప్పేశానా అని అంటే మీకు ఫలితం ఉండకపోతే ఉపయోగం ఉండదు కదా. అద్భుతమైన క్లాస్ చెప్తాను, మీరు నా క్లాస్ని ఫాలో అవ్వండి, మరో నలుగురికి షేర్ చేయండి. మీ జీవితం మారాలంటే, అద్భుతంగా ఉండాలంటే నా క్లాస్ని ఫాలో అవ్వండి. నా క్లాస్ చూస్తున్నారు అంటేనే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీరు నా ఛానల్ని ఫాలో అవుతున్నారు, నా వీడియోని చూస్తున్నారు అంటేనే మీకు పాజిటివిటీ వచ్చింది. ఇక నుంచి మీ జీవితం మారబోతుంది. నెగిటివ్ని వదిలేశారు అని అర్థం. అద్భుతంగా మీ జీవితం అనేది మారబోతుంది. నిన్న ఉన్నట్టు ఈ రోజు లేదు అన్నది మీరు గమనించండి. మీ జీవితంలో ఈ రోజు ఎంత అద్భుతంగా ఉంది, మీరెంత సంతోషంగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు, ఈ రోజు ఎంత బాగా గడిచిందో మీరు గమనించండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. నమస్తే.